Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు, ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయి, మధ్యాహ్నానికి రేట్లు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే పసిడి కొనాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి. పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, ఎండి ధరలు తెలుసుకోవచ్చు. ఇంకా కొనాలనుకునే వాళ్ళు లేట్ ఎందుకు ఫ్రెండ్స్, తొందరగా త్వరపడండి. అలాగే ఎంతవరకు ఉన్నాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూద్దాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం తులం చూసుకుంటే కనుక పది గ్రాములు డెబ్బై వేల ఏడు వందలు అయితే ఉంది. తులం మీద కూడా ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే తగ్గింపు ధర చేసుకునేది ఫ్రెండ్స్. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఆరు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపం రూపంలో చూసుకుంటే కనుక తులం వచ్చి డెబ్బై ఏడు వేల నూట ముప్పై రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక అరవై ఒక్క వెయ్యి ఏడు వందల నాలుగు రూపాయలు అయితే ఉంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వేల ఏడు వందల పదమూడు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి తొంభై తొమ్మిది వేలు అయితే ఉంది. అలాగే బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగొచ్చాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.